పట్టణ ప్రజలు మరియు రూరల్ ప్రజలందరికీ ఒక వినపం ఏమనగా గత మూడు దశాబ్దాలుగా ప్రజాసేవలు మన పత్తిపాటి పుల్లారావు గారు గౌరవ నియోగులు ఎమ్మెల్యే పుల్లారావు గారు గత మూడు దశాబ్దాలుగా ఈ ఉచిత కంటి శిబిరం కండక్ట్ చేయడం జరుగుతుంది మానవ సేవే మాధవ సేవ అన్న మనం సామెత విన్నాము మానవ సేవ మాధవ సేవ అన్న ఇదిగా పత్తిపాటి పుల్లారావు గారు గత మూడు దశాబ్దాలుగా ఈ ఉచిత కంటి శిబిరం నిర్వహించడం జరుగుతుంది దానిలో భాగంగా రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు పొద్దున తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు పత్తిపాటి గార్డెన్స్లో ముప్పై ఆరవ ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది ఈ శిబిరం ఈ వైద్య శిబిరం సంబంధించి శుక్లంలో ఉన్నవారికి పరీక్షలు జరిపి అవసరమైన వారికి తదనంతరం పెదకాని శంకర హై హాస్పిటల్లో ఉచితంగా ఆపరేషన్ జరిపించి జరిపించడం జరుగుతుంది సో ఈ యొక్క సదవకాశాన్ని అందరూ విజయవంతం చేసి అందరూ యుటిలైజ్ చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క మెగా కంటి వైద్య శిబిరాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ విన్నవిస్తున్నాను వచ్చేటప్పుడు పురప్రజలు ఎవరైతే కంటి శిబిరానికి వచ్చేటప్పుడు ఎవరైతే వాళ్ళ యొక్క ఆధార్ జిరాక్స్ వాళ్ళ యొక్క వైట్ రేషన్ కార్ జిరాక్స్ తీసుకొచ్చినచ్చో మీ యొక్క మీకు పూర్తి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి ఆపరేషన్ అవసరమైన ఉచితంగా ఆపరేషన్ జరిపించడం జరుగుతుంది సో అందరి యొక్క అవకాశాన్ని సద్వినియోగపడ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మన యొక్క పట్టణ ప్రజల్ని కోరటమే